హాయ్ అండి, ఇదైతే నేను మా పాప కోసం వేసిన embroidery వర్క్. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, అవైతే కట్ చేయాలి, ఇంకా చేయలేదు. ఇది జస్ట్ పేపర్ పెట్టాను, అంటే చిన్న చిన్న హోల్స్ ఉంటే నేను అడ్జస్ట్ చేసి పెట్టాను. ఒక్కొక్క దగ్గర కొంచెం ఇక్కడ ఒకటే గ్యాప్ వచ్చింది. ఇది జార్జెట్ క్లాత్ అండి, మీకు తెలుస్తుంది కదా, కింద పేపర్ ఉంది. మీకు ఎంత లైట్గా ఉందో చూడండి. ఇది నేను పేపర్ పెట్టాను కాబట్టి ఇలా కనిపిస్తుంది మీకు. ఇంకా కింద లైట్ అంటే జార్జెట్ అంటే మీకు అర్థమైపోయిద్ది. వర్క్ కూడా మనకు నీట్గా వచ్చింది చూడండి ఇక్కడ. అంటే మనము స్టిఫ్నెస్ పెట్టేసి కొంచెము కింద పేపర్ అనేది ఇంకా డబల్ పేపర్ వేస్తే ఇంకా అంటే లైట్ క్లాత్ ఉన్న వాటికి ఇంకా డబల్ పేపర్ వేస్తే ఇంకా అంటే మనకి వర్క్ ఒక్కోసారి ఇది ఏంటంటే లాగే వర్క్ కాదు, కొన్ని కొన్ని వర్క్స్ ఏంటంటే ఇట్లా లాగినట్లు చేస్తాయి. అలాంటప్పుడు మనము పేపర్ అనేది డబల్ వేయాలండి ఏ క్లాత్ తీసుకున్నా కూడా. నేనైతే ప్రజెంట్ సింగిలే వేసా. ఇక్కడైతే కొంచెం అంటే అటాచ్ చేసేందుకు డబల్ లాగా వచ్చింది. దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఇలా మొత్తం ఇలా వచ్చాయండి. ఇప్పుడు బాగా నేను మొన్న బ్లాక్ది ఒకటి చూపించాను కదా, సేమ్ ఆ ప్యాటర్న్లో పెట్టిద్దామనేసి ఇలా పెట్టించేసాను. అసలు ఈ బ్లౌజు దేని మీద కనుక్కుంటున్నారా? బాగా అంటే ఇలా అనిమల్స్ థీమ్ వచ్చేసి ఇలా బాగా ట్రెండ్ అవుతుంది కదండి. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి, లైట్ ఒకలాంటి బ్లూ. నేను దానికి ఇదంతా ప్లెయిన్ పైన మనకి ఇది బార్డరు, ఇది బార్డరు, ఇది లెహంగా టైపు కింద కుట్టించేసి పైన వచ్చేసి నేను ఇది తీసుకుందామని చెప్పేసి ఇలా చేశాను. ఇది మనకు ఎగ్జాక్ట్ వ్యూ అని అంటే మీకు ఇట్లా వస్తుందండి. అది పైన టాప్ వస్తుంది, ఇది కింద. ఇంకా కుట్టించాక నేను ఇది ఇప్పుడు అంటే హడావిడిగా వేస్తున్నాను. కుట్టించాక అయితే నేను మీకు ఫుల్ పిక్ అయితే యాడ్ చేస్తాను. యాడ్ చేసి మా పాపకి వేసిన రోజు నేనైతే మీకు కంపల్సరీ ఫోటో అయితే షేర్ చేస్తానండి. కలర్ కాంబినేషన్ వైజ్ అయితే డార్క్ ఎందుకు తీసుకున్నానంటే మనకు డార్క్ అంటే ఇది లైట్ ఉంది కాబట్టి డార్క్ అనేది కొంచెం డామినేట్ చేస్తూ బాగా అనిపిస్తుంది అని చెప్పేసి తీసుకున్నాను. నేను వచ్చేసి ఇది బ్లూ హైలైట్ చేశాను. ఇంత లైట్ కలర్ అనేది నాకు థ్రెడ్లో దొరకలేదు, కొంచెం లైట్ కొంచెం లైట్ డార్క్ అయింది. నేను ఆ కాంబినేషన్లో అయితే తీసేసుకొని నేనైతే ఇది అయితే వేస్తున్నాను. ఇక మొత్తం అంతా అయిపోయాక కూడా నేను ఒకసారి ఫుల్ పిక్ అనేది అంటే ఇంకా ఫ్లవర్స్ రావాలి మిడిల్లో, ఇంకా మధ్యలో ఆపేసి వీడియో అయితే చేద్దామని చెప్పేసి జస్ట్ చేస్తున్నాను. ఇది ఇంకొక వర్క్ కూడా చేశాను నేను, అది కూడా మీకు చూపిస్తాను, ఇదే వీడియోలోనే చూపిస్తాను. అంటే ఇంక ఇవి స్టిచ్చింగ్ అయ్యే వరకే లేట్ అవుతుంది కదా, ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అంటే మీకు చూపిస్తాను ఎలా వచ్చింది, నేను ఎలా క్రియేటింగ్గా ఎలా చేశాను అనేసి. మళ్ళీ నాకు ఈ అనిమల్ థీమ్ బాగా నచ్చిందండి. ఎప్పటి నుంచో మా పాపకి స్టిచ్ చేపియాలనుకున్నాను, కానీ ఫస్ట్ ఈడైతే పైన వేరేది అనుకున్నాను, కానీ కొంచెం అది ఎందుకో అంతే కింద పైన మొత్తం అనిమల్స్ వస్తే బాగా ఇబ్బందిగా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగోదు. సేమ్ కలర్ చేద్దాం అనుకున్నా బాగోదని చెప్పేసి తర్వాత మళ్ళీ ఈ జార్జెట్లో డార్క్ కలర్ తీసేసుకొని కొంచెం ఇట్లా థింక్ డిఫరెంట్గా థింక్ చేసేసి నా క్రియేటివిటీని అంతా మా పాప మీద ప్రయోగిస్తున్నాను. అంటే మ్యాక్సిమం అయితే నేను ఇంతవరకు లాస్ట్ బర్త్డే కూడా ఒకటి చేశానండి, సేమ్ ఇలానే embroidery వర్క్ ఇచ్చి చాలా బాగుంది ఆ డ్రెస్ కూడా. ఈసారి ఓకే బర్త్డే అని చెప్పేసాను మర్చిపోయి, ఈ బర్త్డే ఈసారి బర్త్డే కూడా ఇలా కొంచెం డిఫరెంట్గా చేయాలని చెప్పేసి నేను చేస్తున్నాను. అయితే కలర్ కాంబినేషన్స్ అయితే నేను ఇందులో ఉన్న కలర్స్ అన్నీ తీసుకున్నాను. మీకు అర్థమవుతుంది కదా, అక్కడ ఉన్న కలర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అంటే ఇందులో ఉన్న ఒకలాంటి కాఫీ కలరు, అంటే మనకి ఈ పులి అనేది ఏ కలర్ ఉంది, ఈ జిరాఫీ కలర్స్ అన్నీ తీసుకున్నానండి నేను. ఈ జిరాఫీ కలర్ అంటే కొంచెం ఈ కలర్ వస్తుంది లైట్గా, అంటే గ్రీన్ అంటే టూ షేడ్స్ ఉన్నాయని చెప్పేసి గ్రీన్ కూడా టూ షేడ్స్ తీసుకున్నాను. ఇక మళ్ళీ ఇక ప్లెయిన్ కలర్ ఏం లేకుంటే బాగోదు కదా అని చెప్పేసి నేను ఈ కట్ వర్క్ అనేది సేమ్ ఈ కలర్ ఇచ్చాను. దీనికి ఇంకొంచెం అంటే ఈ మెషిన్ embroidery కాకుండా దీనికి క్రోషా వర్క్ కూడా యాడ్ చేస్తానండి. అంటే అది కొంచెం స్టిచ్ అయ్యాక చెయ్యాలి ఆ వర్క్ అనేది. నేను అది అయ్యాక నేను మీకు ఫోటో పెట్టినప్పుడు మీకు తెలుస్తుంది అందులో ఏ ఎక్కడ చేశాను అనేది. దానికోసం అయితే కంపల్సరీ మీరు వెయిట్ చేయాల్సిందే, ఇంకా ఇంకొక ట్వంటీ డేస్ అయితే వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడైతే ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను కదా, చాలా బాగా అనిపిస్తుంది వేస్ వేసుకోవాలనుకున్న వాళ్ళకి. అంటే మనకి మగ్గం వర్క్ అంతే హెవీ అయిపోతుంది కదా, ఇలా embroidery వర్క్స్లో కూడా కొంచెం డిఫరెంట్గా మనము అంటే డిఫరెంట్గా చేసుకోవచ్చు అన్న దానికోసం నేనైతే చేస్తున్నాను. ఎందుకంటే నేనేంటంటే సపరేట్గా రెగ్యులర్గా చేసి ఊరికే అంటే నాకు ఇది ఉండదు. ఇప్పుడు అకేషన్ వచ్చింది కదా చేస్తే బాగుండు అనిపించేసి నేనైతే చేస్తున్నాను. ఇది అయితే వీడియో మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నా అండి. అంటే నాకెందుకో చూడంగానే ఆన్లైన్లో బాగా నచ్చింది అందుకని. కానీ నాకు బ్లౌజ్ అయితే క్వాలిటీ అస్సలు నచ్చలేదండి. అంటే వాళ్ళ పేజీ అంటే వాళ్ళ రివ్యూస్ చూసి తీసుకున్నా కానీ బ్లౌజ్ అయితే క్వాలిటీ అస్సలు బాగాలేదు, నాకు నచ్చలేదండి అస్సలు. ఎందుకంటే నేను ఏమో వాళ్ళ గురించి ఏం చెప్తలేను కానీ జస్ట్ పేజ్ గురించి అంటే నేను పేజ్ కూడా నేమ్ కూడా నేను చెప్పనండి, ఎందుకు ఎవరిది బిజినెస్ వాళ్ళది. నాకు జస్ట్ అంటే క్లాత్ వైజ్ అయితే కింద లెహంగా క్లాత్ అయితే చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. దీనికి అంటే can can లేదు ఏం లేదు, జస్ట్ లైనింగ్ ఇచ్చారు లోపల అంతే. అది కూడా నార్మల్గా ఇచ్చారు, జస్ట్ ఇది నార్మల్. నేనైతే లోపల పాపకి can క్యాన్ది లెహంగా లాగా కుట్టించాను, అంటే అది ఫ్రాక్స్లోకి ఇట్లా వేటి మీదకైనా వేసుకోవడానికి అది సెట్ అయిపోతుంది. ఇక నాకు దాని గురించి ఇబ్బంది లేదు. ఇది అంటే బ్లౌజ్ డిజైన్ ఓకే కానీ క్వాలిటీ అయితే అసలు చాలా చీప్ క్వాలిటీ అండి. మీకు ఇక్కడ మీకు తెలుస్తుంది. ఇది ఇది వేస్తే అంటే చిన్నపిల్లలకైతే అసలు చాలా ఇదవుతుందండి. మా పాప కొంచెం పెద్ద పాప కాబట్టి ఇదవుతుంది. లోపల లైనింగ్ కూడా వాళ్ళు కాటన్ వేయలేదండి, జస్ట్ ఏదో చీప్ క్వాలిటీ వేశారు. నాకైతే బ్లౌజ్ అయితే నచ్చలేదు. అంటే నేను దీనికి అమౌంట్ అయితే ఎక్కువే పెట్టానండి, సిక్స్టీన్ ఫిఫ్టీ పెట్టాను. నాకు అసలు అంత అనిపించలేదు.
అయితే నాకు ఇది నచ్చలేదని చెప్పేసి నేను ఈ బ్లౌజ్ పక్కన పడేసి, అంటే మన చేతుల్లో ఉండే పని కదా అనుకుంటారు కానీ అంటే ఒక్కసారికైతే ఓకే వేయచ్చు, కానీ నాకు బర్త్డేకి అది చాలా సింపుల్ అయిపోతుంది అనిపించింది. అందుకని చెప్పేసి అంటే butterfly బార్డర్ వచ్చిందండి కింద, ఇక మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ. నేను అందుకని చెప్పేసి ఈ థీమ్తో butterfly థీమ్ లాగా ఇలా, అంటే ఇది కొంచెం కోట్ మోడల్ వస్తుంది, ఇది కుట్టాక మీకు తెలుస్తుంది అంటే డిజైన్ ఎలా వచ్చింది అనేది. ఇది మనకి ఇలా వచ్చింది. ఇంకా చిన్న చిన్నవి కటింగ్స్ ఉన్నాయి చెయ్యాలి, నైట్ పెట్టాను. ఇది ఇలా వస్తుంది. అంటే నేను ఎక్కువ ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ తీసుకున్నాను. బ్లౌజ్ ఈ కలర్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలా కాంట్రాస్ట్గా చేశాను. ఇప్పుడు చూడండి అసలు బ్లౌజ్గా పెడుతుంటేనే ఇలా ఇంత లుక్ వస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. మనకు ఈ హ్యాండ్స్ వచ్చేసి నేను కొంచెం పఫ్ లాగా పైన పెట్టించేసి కింద పట్టీలాగా ఈ butterfly వచ్చే మందము ఇలా పట్టీ వేపిద్దాం అనుకుంటున్నాను. అందుకని ఇలా డివైడ్ చేసి ఇలా పెట్టించేసాను. ఇది హ్యాండ్స్, ఇదేమో మనకు ఫ్రంట్ వస్తుంది. నేను మీకు ఆఫ్టర్ స్టిచ్చింగ్ అయ్యాక రెండు అయితే నేను మీకు పోస్ట్ చేస్తాను, చాలా బాగుంటాయి. అయితే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళైతే చూస్తుంటారు, కొత్తగా ఎవరైనా ఫాలో అవుతున్న వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూస్తున్నట్లయితే ఎవరికైనా యూజ్ అవుతుంది మీకు ఇలాంటి డిజైన్స్ అనుకుంటే కంపల్సరీ షేర్ చేయండి. మీకు కావాలనుకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్లో నా పేజ్ లింక్ ఉంటుంది, వాట్సాప్ లింక్ ఉంటుందండి. మీరు ట్యాగ్ చేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ కానీ అన్నీ నేను చెప్తాను మీకు కావాలనుకున్నట్లు. మన దగ్గర టసల్స్, embroidery వర్క్స్, మగ్గం వర్క్స్, బ్లౌజ్ స్టిచ్చింగ్, ఫాల్ పీకు అన్నీ చేపిస్తానండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇన్స్టా పేజ్లో మీకు నెంబర్ ఉంటుంది, మీరు అక్కడ పింగ్ చేయండి, నేను మెసేజ్ చేస్తాను, నేను మెసేజ్ చూసుకోండి. లేకుంటే మీకు అక్కడ వాట్సాప్ లింక్ కూడా ఉంటుంది, డైరెక్ట్ మీరు వాట్సాప్ కూడా హాయ్ అని పెడితే మీకు డీటెయిల్స్ ఏవైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching అండి. Bye bye, take care.